డాక్టర్ విజయభాస్కర్ గారు ఒక మంచి ఎజెండా మూమెంట్ తీసుకురావాలని ఒక కాన్సెప్ట్, తర్వాత ఇక్కడ రాపోల్ భాస్కర్ గారు ఒక కాన్సెప్ట్, ఈ రెండు కాన్సెప్ట్ల మధ్యన మన ఆనంద భాస్కర్ గారు దానికి చాలా సపోర్టరు. ఈ అన్నిటిని కూడా కోఆర్డినేట్ చేసి 2025 నుంచి 25 ఏళ్ల కింద నువ్వు ఎట్లా పని చేసినావో అట్లా పని చేయాలని ఒక దిక్సూచి లాగా మన ఆనంద భాస్కర్ గారు ఇచ్చారు. ముఖ్యమైన అంశం ఏంటంటే, ఒకటి తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణలో వికలాంగుల పాత్ర చాలా పెద్ద ఎత్తున మనం చూపించిన తర్వాత గవర్నమెంట్ ఫామ్ అయింది. సరే, గవర్నమెంట్ లో మనం సాధ్యమైనంత వరకు పాలసీల వరకు అయితే కొంత సక్సెస్ కాగలిగాము, కానీ ఇంప్లిమెంటేషన్ లో డిఫరెంట్ పరిస్థితుల వల్ల చాలా వరకు జరగలేదు. అవన్నీ పక్కన పెడితే ఒక 2-3 అంశాలు ఈరోజు డిస్కషన్. అయితే డిస్కషన్ ఎట్లా అంటే, దయచేసి ఒక పాయింట్ని డాక్టర్ విజయభాస్కర్ గారు దాన్ని ప్రజెంట్ చేస్తారు, మన అందరూ సలహాలు తీసుకున్నాక తీర్మానం. విజయభాస్కర్ గారి ప్రపోజల్ ఏంటంటే, తిరుపతిలో బర్డ్ 1982 1982లో ఎన్టీ రామారావు గారు అప్పుడు 10 బెడ్లు 20 బెడ్లతో చేస్తే ఇవాళ అది ఏషియా ఖండంలోనే ఒక పెద్ద ఆసుపత్రి. దాని గురించి డీటెయిల్స్ చెప్పడం లేదు, సార్ చెప్తారు. అయితే యాదాద్రిని కూడా తెలంగాణకు ఒక తిరుపతి కావాలని యాదాద్రిని చేశారు. చేసినప్పుడు యాదాద్రిలో యాడ్ ఎందుకు ఉండదు? Yadagirigutta Institute of Rural Development ఎందుకు ఉండదు? యాదాద్రి ఇన్స్టిట్యూట్ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్ ఎందుకు ఉండదు? ఇవాళ మన వాళ్ళు వికలాంగులు సర్జరీలకు పోతే తిరుపతిలో ఎట్లయినా సెకండరీగా చూస్తున్నారు, వాళ్ళు తప్పేం లేదు. ఇంకా రాష్ట్రం వేరైనప్పుడు ఎవరు వాళ్ళు పంచుకున్నప్పుడు ఎవరి వ్యాపారం ఎవరి వ్యవసాయం వాడు చేసుకోవాలి, ఇది కాన్సెప్ట్. అయితే డాక్టర్ విజయభాస్కర్ గారు ఉదయం ఇచ్చిన హామీ ఏంటంటే 5 కోట్ల రూపాయలు నేను అరేంజ్ చేస్తా, వైఆర్డి దాకా డిజేబుల్ చేస్తాను. రాపోల్ భాస్కర్ నేను 2 చేస్తా అంటే 7 క్రోర్స్ మనం రెడీగా, అంటే రెడీ మీన్స్ మాకంటే శక్తి ఉంది, మనమే 7 క్రోర్స్ చేయగలిగినప్పుడు, అంటే అది ఇద్దరు చేస్తుంది, వాళ్ళు ఇద్దరు తరఫున కాదు, మనందరి తరఫున చేసినప్పుడు గవర్నమెంట్ దానికి ఒక 50 కోట్లు పెట్టి ఒక 10 ఎకరాలు ఇచ్చి ఎందుకు కట్టకూడదు అనేది ఒక ప్రపోజల్. ఇప్పుడు సపోజ్ షెఫీ ఉండు, మన స్పైనల్ ఇంజురీ గురించి ఎంత బాధపడుతుంటాడు, మస్కల్ డిస్టర్బ్ ఎంత బాధపడుతుంటాడు, ఇట్లా ఇవన్నీ ఉన్నాయి. అందుకే ఇన్స్టిట్యూట్ గురించి మనం పోరాడదాం. జనవరి 1 నుంచి మనందరం ఒక రిజర్వేషన్ చేసుకొని వికలాంగుల మధ్యన ఏదో నువ్వు నేను ఏదో అనుకోని మనం ఏదో సొంత వ్యాపారంలా కాదు, ఇది జనరల్ గా తీసుకుపోదాం అని. దానికి ఏంటంటే వికలాంగుల నెట్వర్క్ కానీ మిగతా సంఘ సంఘాలు దాన్ని ఒక మూమెంట్ లాగా తీసుకుపోయి హెల్త్ మినిస్టర్ ఏం చేస్తుంది, ఫైనాన్స్ మినిస్టర్ ఏం చేస్తుంది, చీఫ్ మినిస్టర్ ఏం చేస్తారు, అది యాదాద్రి ఏం చేస్తుంది, అది దానికి నేను ఒకటే యాడ్ చేసింది ఏంటంటే యాదాద్రి టెంపుల్ యాక్సెసిబుల్ ఉందా లేదా.
లేకపోతే ఎట్లా? నేను చాలాసార్లు బాధపడ్డా. దీన్ని మనం యాక్సెసిబుల్ కోణంలో, ఇన్స్టిట్యూట్ కోణంలో, అంత పెద్ద కాన్సెప్ట్ లో వికలాంగులకు ఎందుకు లేదనే దాని మీద విజయభాస్కర్ గారు ఒక 2-3 మినిట్స్ దాని గురించి చెప్తూ ఏం చేద్దామనే దాని మీద మనం ఓపెన్ సెషన్ లో ఒక నిర్ణయం తీసుకుందాం. ఇది సెషన్ మొత్తం కూడా ఒక 10 మినిట్స్ లో మనం మాక్సిమం క్లోజ్ చేద్దాం, అంటే మాక్సిమం చేద్దాం. సెకండ్ సెషన్ వచ్చే వరకల్లా లీగల్ గా రాపోల్ భాస్కర్ గారు. తర్వాత మూడోది ఏంటంటే మనం ఇన్ జనరల్ గా స్టేట్ లో మనం ఎట్లా మూవ్ అవుదాం, వికలాంగుల వ్యవస్థ అనేది గవర్నమెంట్ తో మనం ఏ విధంగా ఏ విషయాల మీద ఫైనల్ చేయాలనేది ఒక ఆలోచన ఇప్పుడు డాక్టర్ విజయభాస్కర్ గారు మాట్లాడుతున్నారు.
ఇది రౌండ్ టేబుల్ మీటింగ్ కాబట్టి కూర్చొని మాట్లాడొచ్చు అనుకున్నా, నిలబడాల్సిన అవసరం లేదు. గుడ్ ఈవినింగ్ అందరికీ. నేను యాజ్ ఆర్థోపెడిక్ సర్జన్గా నిమ్స్లో 1996-97లో పనిచేస్తున్నప్పుడు యాజ్ అసిస్టెంట్ ప్రొఫెసర్గా అబ్దుల్ కలాం గారి ఇన్స్పిరేషన్ వారు వచ్చి కొన్ని మైక్రో టెక్నిక్స్, మెటీరియల్స్ అంటే డిఆర్డిఓలో వేస్ట్ మెటీరియల్తో క్యాలిపర్స్ ఎలా తయారు చేస్తారు, ఆ ఇన్స్పిరేషన్తో 1996 నుంచి నేను ఈ కార్యక్రమాన్ని మన ఇండియాలోనే అలాగే నేపాల్లో, శ్రీలంకలో కొన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. నేను నేర్చుకున్న టెక్నిక్ ఏంటంటే చిన్న మైక్రో టెక్నిక్, అంటే 1 సెంటీమీటర్ లోపల ఇన్సిషన్ ఇచ్చి, అంటే కట్ చేసి బోన్ కానీ మజిల్ కానీ టెండన్స్ కానీ కట్ చేసి కరెక్షన్ చేస్తాం. తద్వారా మనం వికలాంగులను సకలాంగం చేయొచ్చు, పార్టీ వాళ్ళని నడిపించవచ్చు, నడిచే వాళ్ళని ప్రొఫెషనల్ గా అభివృద్ధి చెందే విధంగా టెక్నిక్స్ నేర్చుకోవచ్చు. పెళ్లిళ్ళు అవుతున్నాయి చాలా మందికి, ఈవెన్ సర్టిఫికేట్ వేరియేషన్ రాదండి, కరెక్షన్ చేసిన తర్వాత కూడా సర్టిఫికేట్ పర్సంటేజ్ సేమ్ ఉంటుంది. సో ఈ టెక్నిక్ ద్వారా గత 1996 నుంచి ఇప్పటి వరకు దాదాపు 18,000 ఆపరేషన్లు నేను చాలా అన్ని స్టేట్స్లలో, కంట్రీలో నిర్వహించడం జరిగింది. వేరియస్ కలెక్టర్స్, మెప్మా, వికాసం, అలాగే మనకు ఐకేపీ వీళ్ళందరూ మొబిలైజ్ చేయడం వల్ల వేరియస్ స్టేట్స్లలో, డిస్ట్రిక్ట్స్లలో చేయడం జరిగింది. So far complications almost 0.01. ఇప్పటి వరకు నేను చేసిన సర్జరీలో 99.9 వరకు సక్సెస్ రేట్ బాగుంది. క్యాలిపర్స్ అండ్ కావాల్సిన ప్రాసెసెస్ కానీ లేకపోతే సపోర్టివ్ ఇన్స్ట్రుమెంట్స్ కానీ ఇవ్వటం వల్ల వాళ్ళంతా ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు. So this is my projects. So ఎన్ని 18,000 ఆపరేషన్ చేసిన తర్వాత I been working, అంటే నేను బర్డ్ హాస్పిటల్ మన తిరుపతిలో 1997-98లో పనిచేసినప్పుడు I observe అక్కడ అసలు అది ఒక దేవాలయం లాగా దివ్యాంగుల కోసం ఒక దేవాలయాన్ని కట్టి ఎన్టీ రామారావు గారు చాలా గొప్ప పని చేశారు.
అందులో ముఖ్యంగా ఇంకో పని ఏం చేశారంటే గవర్నమెంట్ ఆధ్వర్యంలో పెట్టారు. That's a great job. ఎందుకంటే మీకు తెలుసు గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉంటే ఎలా ఉంటుంది, దాని మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది, దాని యొక్క సర్వీసెస్ ఎలా ఉంటుందని మన అందరికీ తెలుసు. మాకున్న ఈవెన్ సోకాల్డ్ టెర్షియరీ హాస్పిటల్ అయిన ఉస్మానియా గాంధీలో కూడా మనకు కావాల్సినంత ఫెసిలిటీస్ కానీ సపోర్ట్ కానీ ఇప్పటికీ లేదు. సో వారు ఏం చేశారు, అప్పుడు టీటీడీలో పెట్టారు, ట్రస్ట్ చేసి ఆ ట్రస్ట్ మొత్తం టీటీడీలో కనెక్ట్ చేశారు. తద్వారా క్వాలిటీ ఆఫ్ సర్వీసెస్, డివోటీస్ ఆ హాస్పిటల్ బర్న్ హాస్పిటల్ ముందుగా వెళ్తూ పేషెంట్ని చూసి వ్యక్తులను చూసి అప్రిషియేట్ అయ్యి ఈ డివోటీస్ చాలా డొనేషన్స్ ఇస్తూ పోయారు. Only on that project, burn hospital project ముందే 10 బెడ్లతో స్టార్ట్ అయింది, ఇవాళ 750 బెడ్లు. ఈవెన్ వర్త్ ఆఫ్ మేము ఇవాళ సోకాల్డ్ నీ రీప్లేస్మెంట్ కు 2.5 లక్షల ఆపరేషన్ కూడా వాళ్ళు అక్కడ మేము ఫ్రీగా చేసేవాళ్ళం, అబ్సల్యూట్లీ ఫ్రీ. ఎన్నో surgeries almost average per day 8 నుంచి 10 సర్జరీలు ఫ్రీగా అవుతాయి అక్కడ. అంటే దాదాపు 300 ఆపరేషన్లు పర్ మంత్ ఫ్రీ అవుతున్నాయి. ఒకప్పుడు బడ్జెట్ 2 కోట్లు ఉంటే ఇవాళ దాని బడ్జెట్ 5,000 కోట్లకు పెరిగిపోయింది. 82 2 కోట్లు ఉంటే ఇవాళ 5,000 కోట్లు. అన్ని డొనేషన్సే. ఆ డొనేషన్కు తగ్గట్టుగానే అడ్మినిస్ట్రేషన్ కూడా ఎంత పవర్ఫుల్గా ఉందంటే ఏదైనా ఏ వస్తువు కావాలన్నా ఎంత కేర్ తీసుకోవాలన్నా కూడా కార్పొరేట్ స్టైల్లో సపోర్ట్ ఉంటుంది. మీకు మెడిసిన్ కావాలంటే సెకండ్స్ లో కొన్ని తీసుకొస్తారు, ఎందుకంటే టీటీడీ ఫండ్స్ ఉన్నాయి. ఏదో మళ్ళీ గవర్నమెంట్స్ 10 ఇయర్స్ లో వెళ్ళి మీరు డబ్బు కానీ ప్రొక్యూర్ చేయడం కానీ లేకుండా డైరెక్ట్ పర్చేజ్ ఉంది. ఈవెన్ 80,000 రూపాయల ఇంప్లాంట్ ను కూడా ఈజీగా పర్చేజ్ చేసి వేయడానికి అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే అది డోనార్స్ ఇచ్చిన డబ్బులు ఒకటి, రెండోది టీటీడీ మేనేజ్మెంట్. ఈ రెండు ఇందులో గవర్నమెంట్ రోల్ చాలా తక్కువ ఉంటుంది, ఎక్కువ శాతం టీటీడీ చూస్తూ ఉంటుంది. అలాగే నాకు చాలా సంవత్సరాలు, దాదాపు 7-8 సంవత్సరాల నుంచి తెలంగాణ వచ్చిన తర్వాత నేను పంపించిన కేసులే రిజెక్ట్ అయినాయి అక్కడ బర్న్ హాస్పిటల్ తిరుపతి. నేను పర్సనల్ గా నాకు అక్కడ డాక్టర్ జగదీష్ అని మంచి అక్కడ గత 30 సంవత్సరాలు చేస్తున్న డాక్టర్ నాకు మంచి ఫ్రెండ్. అయినా పంపించిన ఫ్రంట్ ఆఫీస్ లో రిజెక్ట్ చేయడం, ఎందుకంటే తెలంగాణ ఆధార్ కార్డు చూస్తూనే రిజెక్ట్ చేయడం మొదలుపెట్టినారు. సో 2016లో నేను పంపించినప్పుడు నాకు చాలా బాగా అనిపించింది. నేను పనిచేసి వచ్చిన హాస్పిటల్ కూడా నేను ఇన్ఫ్లుయెన్స్ చేయలేని కండిషన్ లో ఉన్నానని చెప్పేసి అయిపోయింది. అప్పుడే నేను మన కమిషనర్ గారికి, అలాగే మినిస్టర్ గారికి, అలాగే మన అనిత రామచంద్రన్ యాదాద్రిగుట్ట కలెక్టర్ గారికి కూడా ఇంటరాక్ట్ అవ్వడం.
కొప్పలేశ్వర్ గారితో కలెక్టర్ ఫోన్ చేయించి ఒక 5 ఎకరాల ల్యాండ్ కూడా కావాలంటే అది రెడీగా ఉంది చేయడానికి. కానీ కంటిన్యూస్ ఫాలోఅప్ అనేది ఏదో ఒక సిస్టమ్ ద్వారా జరగలేదు. ఆ సిస్టమ్ ద్వారా జరగకపోవడం వల్ల అది ఇంకా డిలే వస్తున్నది. నేను దాని డిపిఆర్ కూడా కొప్పలేశ్వర్ మినిస్టర్ సబ్మిట్ చేయడం జరిగింది. నేను చెప్పాను, కనీసం నువ్వు ఒక 2 ఎకరాలు 5 ఎకరాలు అలాట్ చేస్తే నేను ఇక్కడ లోకల్ గా ఒక 5 crore funds కూడా మొబిలైజ్ చేస్తాను. చాలా మంది అగ్రవాల్ సేవాదళ వాళ్ళు ఉన్నారు, జైన్ ఫ్యామిలీస్ ఉన్నాయి, ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు. మనిషి 1 కోటి రూపాయలు ఇవ్వడానికి కూడా రెడీ ఉన్నారు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ల్యాండ్. అక్కడ యాదాద్రి గుట్టకు పోయే గుడికి పోయే దారిలో మనకు ఒక లొకేషన్ ఉంటే డివోటీస్ కనబడే విధంగా ఉంటే, అంటే అనితా రామచంద్ర కూడా రెడీ ఉండే 5 years back. But Koppaleshwar గారు ఫాలోఅప్ చేయడంలో కొంత ఏమైందో తెలియదు కానీ అది కాలేదు. ఈవెన్ అక్కడ కిషన్ రావు గారు వైసీపీ ప్రస్తుతం వారు కూడా చెప్పారు, వారు కూడా ఓకే అన్నారు. కానీ అది ముందు జరగట్లేదు. సో ఏదేమైనా మనకంటూ బర్డ్ హాస్పిటల్ లాంటి తిరుపతిని ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే, మన గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ అనుకూలంగా లేవు. మీరు ఇలాంటి స్పెషల్ ఫిజికల్ disabled ఉన్నప్పుడు గంటలు గంటల నుంచి నిలబడలేరు. అలాంటిది మనకంటూ ఒక స్పెషాలిటీ హాస్పిటల్ పర్టికులర్ గా మనకు చేయాల్సిన ప్రొసీజర్స్ ఏవైతే ఉన్నాయో అవి పర్టికులర్ గా స్పెషాలిటీ వర్క్ మాలాంటి ఆర్థోపెడిక్ సర్జన్స్ కి ఒక సపరేట్ సెంటర్ అంటూ ఉంది. దానికి ఒక PPP private partnership ద్వారా వైటీడీ యాదాద్రి టెంపుల్ ట్రస్ట్ వాళ్ళు ఏమైనా చేయగలిగితే ఇది మనం జీవితాంతం, ఒకప్పుడు 10 బెడ్లతో స్టార్ట్ అయింది, 250 బెడ్లు మీకు కొన్ని వేల ఆపరేషన్లు ఉచితంగా అవుతున్నాయి. దాదాపు ఇప్పటి వరకు అక్కడ turn over, patient turn over నిన్న నేను సీరియల్ నెంబర్ చూస్తే 10,78,00,000 మంది చూసారు. 82 నుంచి ఇప్పటి వరకు 10,78,00,000 మందికి వాళ్ళు ఇప్పటి వరకు స్క్రీన్ చేశారు క్యాంపుల ద్వారా కానీ హాస్పిటల్ ద్వారా. సో అలాంటి ఫెసిలిటీ మేము మనకి ఇక్కడ వస్తాయి. అంటే బర్డ్ హాస్పిటల్ ఇక్కడ నుంచి కాదు, ఆల్మోస్ట్ అన్ని స్టేట్స్ నుంచి కేసెస్ వస్తాయి. ఎక్కువగా ఒరిస్సా, పక్కనున్న రాష్ట్రాలు, మహారాష్ట్ర, ఎక్కడి నుంచి మా తమిళనాడు, కేరళ నుంచి కూడా కేసెస్ వస్తాయి. సో what ever మనకు మన దగ్గర ఉన్న 18-20 లక్షల మంది వికలాంగుల కోసం మనకంటూ ఒక చిన్న ఒక హాస్పిటల్ సెటప్ ఇప్పుడు 10 బెడ్లతో స్టార్ట్ చేసిన రేపు దాన్ని 1000 బెడ్లు చేసుకునే కెపాసిటీ మనకు ఉన్నది. ఎందుకంటే Hyderabad is the big city, ఇక్కడ డోనర్స్ ఉన్నారు, సిఎస్ఆర్ ఫండ్స్ ఉంటాయి. మళ్ళీ మనలాంటి ఉద్యమకారులు ఉన్నాం కాబట్టి మనం మంచిగా దాన్ని సక్సెస్ఫుల్ గా చేసుకోగలుగుతాం. ఇంకా నేను యాజ్ ఎ ప్రైవేట్ ప్రాక్టీస్ కన్నా ఇలాంటి డెడికేటెడ్ వర్క్ చేయడానికి నా జీవితాంతం స్పెండ్ చేయడానికి రెడీ ఉన్నా. సో మనం అందరూ ఇది నా ఒక్కరితోటి కాదు, నేను మా డబ్బులు మొబిలైజ్ చేయగలుగుతాను, కానీ గవర్నమెంట్ ని మొబిలైజ్ చేసి దీన్ని ప్రాపర్ ఛానల్లో డెవలప్ చేయాలి. ఇది యాదాద్రి ట్రస్ట్ కింద పెట్టే విధంగా చూడాలి, గవర్నమెంట్ లో కాకుండా. సో అట్లయితే మనం ఒక స్పెషాలిటీ సెంటర్ ని పర్మనెంట్ గా మనకు యూటిలైజ్ అయ్యే విధంగా మనం చేయగలుగుతాం. రెండోది, మనకు రైట్స్ ఉన్నాయి. ఎలాగైతే ఫండమెంటల్ రైట్స్ శ్రీలంక చెప్పిండ్రు సుప్రీంకోర్టులో మొన్న అయింది, వారికి కంగ్రాచులేషన్ చెప్పాలి, వారు మెంబర్ గా సెలెక్ట్ అయ్యారు సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం.
Thank you.
Srinivas గారికి మన అందరం శుభాకాంక్షలు చెప్పాలి, వారు మొన్ననే కోర్టు మెంబర్ గా సెలెక్ట్ అయ్యారు. సో వారు చెప్పే ఫండమెంటల్ రైట్స్ ప్రకారం మనకు కూడా హెల్త్ రైట్స్ కూడా ఉంటాయి. We should have a healthy life, physical గా కానీ, మెంటల్ గా కానీ, సైకలాజికల్ గా కానీ. We should have a right to enjoy the health wellness. So ఇది ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా గవర్నమెంట్ చాలా నెగ్లెక్ట్ అవుతుంది. సో గవర్నమెంట్ నెగ్లెక్ట్ అయినప్పుడు మనం ఆల్టర్నేట్ చూసుకోక తప్పదు. మనము పెన్షన్స్ ఫైట్ చేస్తాం, ఇంకేమో ఫైట్ చేస్తాం, కానీ health point of view specific గా మనం ఇంతవరకు ఫైట్ చేసింది లేదు. సో హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ రైట్స్ గురించి సాధించాలంటే మనకి యాక్సెసిబిలిటీ ఎలా ఉండాలి? ఇప్పటికీ కూడా కొన్ని హాస్పిటల్స్ లో మనకి యాక్సెసిబిలిటీ సరిగా లేదు, కొన్ని హాస్పిటల్లో యాక్సెసిబిలిటీ సరిగా ఉంది, ట్రాన్స్పోర్టేషన్ లేదు. సో చాలా విషయాలు మనకు సఫరింగ్ ఉంది. సో ఫిజికల్ గా, మెంటల్ గా, సైకలాజికల్ గా మనం ఇంప్రూవ్ అవ్వాలంటే అది మన ప్రొఫెషన్ కి, మన ఫ్యామిలీ లైఫ్ కూడా చాలా బాగుంటుంది. లేకపోతే మనం ఏ విధంగా అయినా హెల్త్ డిఫెక్ట్ కానీ హెల్త్ సఫరింగ్ ఉంటే మన ఫ్యామిలీ లైఫ్ కానీ మన ప్రొఫెషనల్ లైఫ్ కానీ సెల్ఫ్ డిపెండెన్సీ మీద బతకలేదు. సో my suggestion is, ఈ హెల్త్ రైట్స్ విషయంలో మనం ఎంత ఫైట్ చేసినా తక్కువే. వైద్యం, విద్య అనేది మోస్ట్ ఇంపార్టెంట్. విద్య అనేది మీరు ఎంత ఇంపార్టెంట్ అంటే మిమ్మల్ని మీరు, మీకు తెలుసు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ డెఫ్ అండ్ డమ్ ఉన్నాడు ఇప్పుడు ఆంధ్రాలో.
Hyderabad joint collector left రీసెంట్గా వచ్చిండు joint collector.
IRS ఉన్నారు,
Totally left.
IRS ఉన్నారు. సో ఫిజికల్ హ్యాండిక్యాప్ టాప్ పొజిషన్ లో ఉన్నారు. సో అల్టిమేట్లీ విద్య అండ్ వైద్యం, ఈ టూ సబ్జెక్ట్స్ మీద నా ఇంట్రెస్ట్ ఎక్కువగా హెల్త్ మీద ఉంది కాబట్టి నన్ను అన్ని విధాలుగా మీరు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా నా హాస్పిటల్ ఒక 10 బెడ్స్ కేటాయించాను. ఏ విధంగా అయినా మీకు సపోర్ట్ ఇవ్వడానికి నేను రెడీ ఉన్నాను. అంతేకాకుండా ఈ హెల్త్ రైట్స్ అండ్ ఈ యోగా హాస్పిటల్ ని మనం ఎట్టి పరిస్థితుల్లో విత్ ఇన్ 1-2 ఇయర్స్ లో అక్వైర్ చేసే విధంగా ప్రయత్నం.
Thank you sir.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.